రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్లో పూర్తిగా చతికిల పడిపోయిన కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్స్లో అయితే కొద్దిగా యాక్టివ్గా మారినట్టు కనపడుతుంది. దానికి కారణం వైఎస్ షర్మిల ఆ పార్టీ అధ్యక్షురాలుగా ఇక్కడ పనిచేస్తూ ఉండడం, జగన్ మీద తీవ్ర విమర్శలు చేస్తూ ఉండడం, వివేకానంద రెడ్డి హత్య కేసు విషయంలో అవినాష్ని అలాగే జగన్ని దోషిగా చూపించే ప్రయత్నం చేస్తూ ఉండడంతో కాంగ్రెస్ పార్టీ అయితే కొద్దిగా బలం పుంజుకున్నట్లు కనపడుతుంది. అయితే కాంగ్రెస్ పార్టీ ఈ బలంతో రాష్ట్రంలో ఏమైనా సీట్లు గెలవగలదా అంటే ఖచ్చితంగా సీట్లు గెలిచే అవకాశాలు అయితే లేవు, ఎక్సెప్ట్ వన్ సీట్. ఖచ్చితంగా ఒకవేళ కాంగ్రెస్ పార్టీ గనక ఏపీలో ఖాతా తెరిస్తే ఆ తెరిసే సీటు మాత్రం ఖచ్చితంగా ప్రకాశం జిల్లాలోని చీరాల. ఈ చీరాల సీట్లో కాంగ్రెస్ పార్టీకి విజయ అవకాశాలు అయితే కొద్దిగా మెరుగ్గా కనపడుతున్నాయి. ఎందుకంటే అక్కడ అభ్యర్థి ముఖ్య కారణం amanchi krishnamohan. ఈయన రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ తరఫున గెలిచాడు, రెండు వేల పద్నాలుగులో ఇండిపెండెంట్గా గెలిచి టీడీపీలోకి వెళ్ళాడు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ తరఫున పోటీ చేసి చీరాల్లోనే ఓడిపోయాడు. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ నుంచి గెలిచిన కరణం బలరాం అయితే వైసీపీలో జాయిన్ అవడంతో ఈయనకి ఇక్కడ చీరాల్లో ఇబ్బంది ఏర్పడింది. దీంతో పార్టీతో అంటీ ముట్టనట్లుగా ఉన్నాడు. అలాగే ఈ ఎలక్షన్స్లో అయితే ఆయనకి చీరాల టికెట్ వైసీపీ ఇవ్వకపోవడంతో విభేదించి పార్టీలోంచి అయితే బయటకు వచ్చేసాడు. అయితే పార్టీలోంచి బయటకు వచ్చి కాంగ్రెస్ పార్టీలో ఈయన జాయిన్ అవడంతో వైసీపీకి అండ్ తెలుగుదేశంకి తలనొప్పిగా మారింది. ఎందుకంటే ఇప్పటిదాకా అక్కడ ఫైట్ వైసీపీ వర్సెస్ టీడీపీగానే ఉంది. ఇలాంటి సిచ్యువేషన్లో amanchi krishnamohan కాంగ్రెస్ తరఫున పోటీ చేస్తూ ఉండడంతో ఓట్లు భారీగా చీలే అవకాశాలు ఉన్నాయి. కారణం ఆయన రెండు వేల తొమ్మిదిలో గెలవడమే కాదు, రెండు వేల పద్నాలుగులో ప్రధాన పార్టీని తట్టుకొని ఇండిపెండెంట్గా గెలిచాడు. సో ఆయన ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ లాంటి పార్టీలో మళ్ళీ పోటీ చేస్తూ ఉండడంతో ఆయన గెలవడానికి ఛాన్సెస్ ఎంత ఉన్నాయో ప్రధాన పార్టీలు అనేవి ఓడించడానికి కూడా అంత ఛాన్స్ ఉంది. ఒకవేళ అక్కడ కాంగ్రెస్ ఓడినా తెలుగుదేశం ఓడినా ముఖ్య కారణం ఆమంచే అవుతారు. అయితే ఎక్కువ ఛాన్సెస్ ఆయన గెలవడానికి కూడా కనపడుతున్నాయి. ఎందుకంటే ఆయనకి కొంత బలం అనేది చీరాల నియోజకవర్గంలో ఉంది. ఆ బలంతోనే పద్నాలుగులో ఇండిపెండెంట్గా గెలిచారు. సో కాంగ్రెస్ పార్టీ కనుక ఆంధ్రప్రదేశ్లో ఖాతా ఓపెన్ చేస్తే అది ఖచ్చితంగా ప్రకాశం జిల్లా చీరాల అసెంబ్లీ సీటు గెలవడమే. అంతకుమించి కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఒక్క సీటు కూడా గెలిచే అవకాశాలు అయితే లేవు.